స్టీల్ ప్లాంట్ పై చంద్రబాబు వ్యాఖ్యలను వైసీపీ వక్రీకరించిందంటూ మండిపడ్డారు మంత్రి Kondapalli Srinivas. YCP నేతలు ఏం మాట్లాడుతున్నారో వాళ్లకే తెలియడం లేదన్నారు. గత ఐదేళ్లలో స్టీల్ ప్లాంట్ కోసం వైసీపీ ఏం చేసిందని ప్రశ్నించారు. తమ హయాంలో కేంద్రం నుండి ప్రత్యేక నిధులు తీసుకొచ్చామన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ప్రపంచం మొత్తం ఏపీ వైపు చూసేలా చంద్రబాబు పనిచేస్తుంటే వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తోందంటూ మండిపడ్డారాయన.
ఎవరైతే ఈ వైకాపా నాయకులు ఉన్నారో వాళ్ళు ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకి చేసిందేవి లేదు. కనీసం మంచిని అభినందించడానికి కూడా వాళ్ళకి మనసు రాదు. ఎంతసేపు విమర్శ చేయడానికే వాళ్ళు ఆలోచన చేస్తున్నారు తప్పించి మంచిని మంచిగా చెప్పేదానికి ఒక వాళ్ళకు ఒక ఉన్నతమైన ఆలోచన అనేది లేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆ సెషన్లో ఒక ప్రశ్నకి గౌరవ ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పారు. ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ అనే ఆలోచన లేదని మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మా యువ నాయకులు నారా లోకేష్ గారు చెప్తున్నారు. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెప్పినా సరే ఇంకా ప్రజలను తప్పు తప్పుద్రోవ పెట్టి లేనిపోని అపోహలు క్రియేట్ చేస్తున్నారు.